రెండు విజిట్లు అయినాయి.
ఓకే.
ఇక నాకు ఆడ పెద్దగా నచ్చలే బర్రెలు. ఇక నేను ఇక లాస్ట్కి ఇక్కడ చూసి ఇక ఇంటికి వెళ్ళిపోదాం బండి పట్టుకొచ్చుకున్నా నేను. ఒకటి కొ- ఏ- రెండు కొనుక్కుందాం అని బండి కూడా పట్టుకొచ్చిన. నిన్నటి నుంచి నా
Welcome to Mazhar dairy farm. నిన్న మనకు గేదె లోడ్ వచ్చిందని చెప్పాం కదా. నిన్న వర్షం పడడం వల్ల గేదెలు అయితే బయటికి ఇప్పి చూపించలేము మనం. ఇప్పుడైతే గేదెలు బయటికి ఇప్పి చూపిస్తాను చూడు. ఒక్కొక్క గేదె అనేది ఈ గేదె చూస్తున్నారు కదా,
नीचे फीमे बच्चा फीमे
ఈ గేదె చూస్తున్నారు కదా, nine five six tag number ఇది. దీని కెపాసిటీ వచ్చేసి పదహారు లీటర్ల కెపాసిటీ గేదె ఇది. చూస్తున్నారు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. Nine five six tag number. దీనికైతే ఫీమేల్ కాఫ్ ఉంది. ఇదర్ లీ ఆగే లీజీ.
जैसा मर्जी ले जाए आता शुद्ध है, देखो ले जैसे का।
నైన్ ఫైవ్ సిక్స్ చాలా సున్నితంగా ఉంటుంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్ గేదె. लिख जाइए और लाइए, लिख जाइए.
और बता, पानी क्या देना ले जा रहा है।
ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ టూ. చూడవచ్చు, మన దగ్గర ఉన్న గేదెలు అన్నీ ఇన్న గేదెలే. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. సైజ్ అయితే హెవీ సైజ్ ఉంది. Tag number nine eight two. దీని దగ్గర వచ్చేసి పద్నాలుగు లీటర్ అయితే పాలు అయితే రెడీ ఉన్నాయి రోజు మీద అయితే. ఇప్పుడు ప్రస్తుతానికైతే పద్నాలుగు లీటర్ పాలు అయితే రెడీ ఉన్నాయి. హెవీ సైజ్ గేదె. ఇంకోటి చెప్పాలి ఏంటంటే మన దగ్గర రేపు సండే ఒక ముప్పై గేదెలు అయితే వస్తున్నాయి. మూడు లోడ్ల గేదెలు అయితే వస్తున్నాయి. ముప్పై గేదెలు అయితే వస్తున్నాయి. నిన్న వచ్చిన లోడ్ ఇది. నిన్న వర్షం పడ్డది కాబట్టి మనం వీడియో తీయలేము, అందుకే ఈరోజు చూపిస్తున్నాము. నిన్నైతే రెండే గేదెలు ఇప్పి చూపించాము. ఈరోజు మొత్తం గేదెలు అయితే తిప్పి చూపిస్తాను. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ వన్. ఈ గేదె కూడా ఇన్నే గేదెనే. దీని దగ్గర కూడా చూడొచ్చు మనం. ఇప్పుడైతే పద్నాలుగు లీటర్ పాలు అయితే రెడీ ఉన్నాయి. నైన్ ఎయిట్ వన్. చాలా భయపడుతుంది, మనం వీడియో తీస్తుంటే భయపడుతుంది, ఇబ్బంది పెడుతుంది. దూరం నుంచి అయితే వీడియో తీద్దాం, కొద్దిగా జూమ్ చేసి దూరం నుంచే వీడియో తీద్దాం. చుక్కలు చూపిస్తుంది మనకి, చూడొచ్చు. Nine eight one. Udder quality కూడా చూ చూస్తాం. ఈ నుంచి జూమ్ చేసి చూపిస్తా, ఇబ్బంది పెడుతుంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దూరం నుంచి జూమ్ జూమ్ చేసి చూపిస్తాను, ఇబ్బంది పెడుతుంది, కెమెరాకు భయపడుతుంది గేదె. లేకే చెయ్యి. Nine eight one. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ ఎయిట్ జీరో. ఇది కూడా ఇన్ని గేదె. దీన్ని చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. నైన్ ఎయిట్ జీరో. దీని అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు మనం.
మిల్క్ వెయిన్స్ కూడా చూపిస్తాను చూడండి. మిల్క్ వెయిన్స్ ఇవన్నీ మిల్క్ వెయిన్స్, పాలనరాలు అంటారు వీటిని. ఇది కూడా పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ ప్రస్తుతానికి పాలు ఉన్నాయి. దీని కెపాసిటీ పదహారు లీటర్ల కెపాసిటీ గేదె ఇది. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ నైన్. ఇది కూడా పన్నెండు నుంచి పదమూడు లీటర్ పాలు అయితే ప్రస్తుతానికి రెడీగా ఉన్నాయి. మిల్క్ వెయిన్ చూపిస్తాను చూడొచ్చు ఈ గేదె ఇది మనం. రోకే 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 మిల్క్ వెయిన్స్ అంటారు దీన్ని, పాలనరాలు అంటారు. దీని అయితే ఫీమేల్ కాఫ్ ఉంది. నైన్ సెవెన్ నైన్ దీని ట్యాగ్ నెంబర్ వచ్చేసి nine seven nine nine seven. దీని ఫీమేల్ కాఫ్ ఉంది. ఆగే లీజీ, థోడా ఆగే లీజీ. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ ఎయిట్. భారీ శరీరం గేదె ఇది, హెవీ సైజ్ ఉంది బాడీ అయితే. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. అడ్డర్ సైజ్ కూడా బాగుంది, హెవీ బాడీ స్ట్రక్చర్ ఉంది. Nine seven eight. Sir tag number అయితే చూసుకుందాం, మనోడు ఇబ్బంది. నా నైన్ సెవెన్ ఎయిటే ఇక్కడ చూడండి, nine seven eight body structure ఉంది. దీని అయితే మేల్ కాఫ్ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చాలా హెవీ ఉంటుంది, చూసుకోవచ్చు మనం. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ సెవెన్. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. థైరో భాయ్ థైరో హెవీ సైజ్ ఉంది, చూసుకోవచ్చు. బాడీ స్ట్రక్చర్ చాలా బాగుంది, హెవీ సైజ్ ఉంది. Nine seven seven tag number వచ్చేసి. అడ్డర్ క్వాలిటీ చూసుకొని వెనుక ఆగే లెగ్ చెయ్య. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ సిక్స్. దీని అడ్డర్ క్వాలిటీ చూడవచ్చు మనం, హెవీ సైజ్ అడ్డర్ ఉంటుంది దీన్ని కూడా. నైన్ సెవెన్ సిక్స్ చూసుకోవచ్చు, పాలనరాలు చూసుకోవచ్చు మనం, నిప్పల్స్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. Nine seven seven nine seven six ఏనా? నైన్ సెవెన్ సెవెన్ బోల్తే సారీ నైన్ సెవెన్ సిక్స్, మనోడు నైన్ సెవెన్ సెవెన్ చెప్పిండు. లేకే జాయియే.
ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ వన్. ఈ గేదె అడ్డర్ కూడా చూసుకోవచ్చు మనం. హెవీ సైజ్ బాడీ స్ట్రక్చర్ ఉంది. దీన్ని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. గుమాలీజీ గుమాలీజీ. ఇక్కడ కనిపిస్తారు కదా వీళ్ళు రైతులు, అంటే కొనడానికి వచ్చే గేదెలు. వీళ్ళ ముందే మనం వీడియో చేస్తున్నాము, వీళ్ళని అడుగుదాం మనం ఏదైనా దీనిలో అబద్ధాలు ఏమైనా చెప్పినామా ఏందనేది. ఇంత వీళ్ళ ముందే చేస్తున్నాం వీడియో. సార్ అడుగుదాం లాస్ట్లో వీడియో అంతా అయిపోయిన తర్వాత అడుగుదాం. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ టూ. ఇప్పుడు చూపించిన అన్ని గేదెలకు కూడా అన్నిటికీ దూడలు అయితే ఉన్నాయి. ఒక్కదానికి దూడ లేదన్నట్టు లేదు, అన్నిటికైతే దూడలు అయితే ఉన్నాయి. దీని సైజ్ కూడా బాగుంది. Nine seven two. లేకే జాయియే. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ త్రీ. చూడొచ్చు మనం, బాడీ స్ట్రక్చర్ చూసుకోవచ్చు మనం. రోకే రోకే భైన్స్ రోకే. దీని బాడీ స్ట్రక్చర్, అడ్డర్ క్వాలిటీ, ఫోన్కి కెమెరాకి భయపడుతుంది గేదె. ఆగే లేక జాయియే, ఆగే లేక జాయియే, ఒకసారి గుమాయి. దీని అడ్డర్ క్వాలిటీ చూసిన. లేకే జాయియే, లేకే జాయియే, బాంది ఇబ్బంది పెడుతుంది గేదె ఇది. లేకే జాయియే. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి nine five nine seven zero. దీని బాడీ స్ట్రక్చర్ చూసుకోవచ్చు మనం, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. Nine seven zero. లేకే జాయియే, లేకే జాయియే. ఈ గేదె ట్యాగ్ నెంబర్ వచ్చేసి నైన్ సెవెన్ ఫోర్. ఇది ఫస్ట్ లాక్టేషన్ గేదె, ఫస్ట్ లాక్టేషన్ పడ్డా ఇది, తులసూరు ఈత పడ్డా చూసుకోవచ్చు మనం.
నిన్నే వచ్చినాయి కాబట్టి కొద్దిగా బాడీ పెయిన్స్ ఉన్నాయి, నడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఒక టూ డేస్ అయితే సెట్ అయిపోతాయి ఇవన్నీ. నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న నేను వీడియో తీస్తుంటే మీరైతే చూస్తూనే ఉన్నారు అప్పటి నుంచి.
అవునవును
ఇక్కడ వచ్చే ముందు ఈ డైరీ ఫామ్కి ఎక్కడైనా విజిట్ చేసి వచ్చిర్రా?
చేసి వచ్చినాం అన్న.
ఎక్కడెక్కడ తిరిగిరానా?
ఇప్పుడు ఎల్బీ నగర్లో ఒకటి ఆడ ఒక సంత ఉంటే ఆడ చూసి వచ్చాను నిన్న ఈవినింగ్. ఇలా మార్నింగ్ ఒకటి శంషాబాద్లో ఒక డైరీ ఫామ్ ఉంటే ఆడ కూడా విజిట్ చేసి వచ్చిన పొద్దున.
ఓకే, రెండు విజిట్లు అయినాయి.
ఇక ఈడికి రెండు విజిట్లు అయినాయి.
ఓకే,
ఇక నాకు ఆడ పెద్దగా నచ్చలే బార్లు. ఇక నేను ఇక లాస్ట్కి ఈడ చూసి ఇక ఇంటికి వెళ్ళిపోదాం బండి పట్టుకొచ్చుకున్నా నేను. ఒకటి రెండు కొనుక్కుందాం అని బండి కూడా పట్టుకొచ్చిన. నిన్నటి నుంచి నాయంబడే ఉంటుంది బండి.
ఆటో మీదేనా ఇది
అది మాదే, అది నిన్నటి నుంచి మా నేను బండి పట్టుకొచ్చుకున్నా.
అన్నా?
కానీ ఇక ఈడికి వచ్చేసరికి కొంచెం బర్రెలు మంచిగా ఉన్నాయి ఈడ మన కాడ.
ఓకే అన్నా.
అన్న దగ్గర బర్రెలు మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. ఇక ఒక్కటి ప్రస్తుతానికి ఒకటైనా తీసుకొని పోదాం, అసలు రెండు తీసుకుందామని వచ్చిన. ప్రస్తుతం ఒకటైనా తీసుకొని పోయి ఒకసారి మదరన్న నమ్మకాన్ని చూద్దాం అని అయితే వచ్చిన. ఖచ్చితంగా ఒకటి నా మార్నింగ్ పది అయింది.
ఈరోజు మార్నింగ్ వచ్చారు కదా? పదైంది. ఇప్పుడు పాలు చూసుకొని తీసుకుందామనే ఉద్దేశంతో వచ్చిర్రా లేక?
పాలు తీసుకొని చూసే తీసుకుందామనే, పాలు పిండిదాకా చూద్దామనే వెయిటింగ్లో ఉన్నా నేను.
ఓకే, ఎట్లా అన్నా ఇప్పుడు రెండు డైరీ ఫామ్లు విజిట్ చేసిర్రు ఆల్రెడీ, అక్కడ గేదెలు ఇక్కడ గేదెలు డిఫరెంట్ ఏంది ఒకసారి చెప్పండి నాకు.
చూసుకొని తీసుకుపోదామని. అవునన్న, నాకు ఇక్కడ గేదెలు మంచిగా ఉన్నాయి, ఇక్కడ వాతావరణం మంచిగా ఉన్నది, వాటి నీట్నెస్ మంచిగా ఉన్నది. ఎప్పటికప్పుడు బర్రెల కాడ పెండ అయినా నీట్గా తీసేస్తాను.
అన్నా
ఎప్పటికప్పుడు రెండు సార్లు మూడు సార్లు వాష్ చేస్తాను.
అన్నా
ఇక్కడ వర్కర్ కూడా మంచి పని కూడా మస్తు చేస్తాను బర్రెల కాడ.
అన్నా
బర్రెలు కూడా ఆరోగ్యంగా ఉన్నాయి.
అన్నా
నేను ఇంతకుముందు శంషాబాద్లో చూసిన కాడ అయితే అసలు ఆ బర్రెలు రెండు అయితే పడ్డలు చూసిన, అది అప్పుడే మొన్న దిగినాయి అవి అని వస్తే అసలు వాడిని చూడ అంటే కొనాలని కూడా అనిపించలే. ఆడ కొనాలని కూడా అనిపించలేదు.
కొనాలని కూడా అనిపించలేదు
అక్కడ రిసీవ్నెస్ కూడా మంచిగా లేదు.
అన్నా.
పోతే అసలు నాకే భయం భయం అనిపించింది అక్కడ.
అన్నా
ఇక నేను కథం టకటక ఆడ వాళ్ళు చూపెడితే రేట్లు కూడా కరెక్ట్ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు, ఇస్తలేరు.
కరెక్ట్ కూడా చెప్తలే.
మనకు తెలుగు మాట్లాడే వాళ్ళు లేరు, తెలుగు మాట్లాడలేదు వాళ్ళు. హిందీ హిందీ మాట్లాడితే మనకు అర్థం అవుతలేదు. ఇక అరే బాబు ఇక మీతో ఇక కాదు, ఇది చూస్తే మాల్ కూడా మంచిగా లేదు, మాల్ కూడా మంచిగా లేదు అని చెప్పేసి అని ఇక వెళ్తాను అని చెప్పేసి అని వెళ్ళి రావడం జరిగింది.
ఆహా,
దాని నుంచి వెళ్ళి మదర్ బాయ్కి ఫోన్ చేసిన, లొకేషన్ పెట్టిండు ఎంబడే స్పాట్లా లొకేషన్ పట్టుకొని రావడం జరిగింది పది గంటలకు.
మీ సొంత బండి అన్నది?
మా సొంత బండే, మా వందే, మాది వరంగల్ డిస్టిక్ నర్సంపేట మండలం, విలేజ్ రాజపల్లె.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వరంగల్ డిస్ట్రిక్ట్ నర్సంపేట మండలం. ఓకే, మేము వరంగల్కి అయితే చాలామంది గేదెలు తీసుకెళ్ళి చూసిరా మా వీడియోస్?
మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తాను, అందుకనే నేను మా పక్కకి ఎంబడి ఒక సంత ఉంటుంది మాకు దగ్గరలో, ఆడ బర్రెలు నేను మూడు బర్రెలను తీసుకొని వాపసుకు వచ్చిన మంచి గుంటలో మేస్తలో అని. ఇక మా ఫ్రెండ్స్ ఉండి అసలు హైదరాబాద్కే పో, హైదరాబాద్కే పో, ఆ రేట్ల మనకు బర్రె దొరుకుతుంది, కొంచెం బ్రీడ్ దొరుకుతుంది, haryana murrah దొరుకుతుంది అని చెప్పడం వల్ల నేను రావడం జరిగింది. అసలు నిన్న ఈవినింగ్ ఇటే వద్దాం అనుకున్నా, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అంత తిరిగి వచ్చిన ఇటుకి. ఇక
తిరిగినందుకు మంచిగా అయిందా చెడ్డగా అయిందా?
ఇక తిరిగినందుకు నాకు కొంచెం అనుభవం తెలిసింది.
ఆ,
తిరిగితే అక్కడ ఒక మార్కెట్ చూసిన చింతల్, ఆడ మనకు ఆడ మనకు నచ్చలే.
ఆ. పేరు వద్దు. ఆ, ఓకే. ఉమ్,
నచ్చకుండా మళ్ళీ ఇటు శంషాబాద్ ఒక డైరీ ఫామ్కి వచ్చిన పొద్దుగాల, ఇక ఆడ నచ్చలే.
ఆ, ఆ,
ఇక నచ్చకుండా సపరేట్గానైనా పోదాం, ఈడ చూసి ఫైనల్గా ఈడ చూసి పోదాం అని వచ్చిన.
ఆ.
ఇక ఈడ అతకపోయింది ఇన్ని అయితే.
ఓకే, ఎన్ని గేదెలు? రెండు గేదెలు కానా?
నేను రెండు అనుకున్నా కానీ ప్రస్తుతం కూడా తీసుకొని పోతా ఇప్పుడు.
ఓకే అన్న, మీరు గేదె తీసుకున్న తర్వాత మీ నుంచి ఒక సపరేట్గా వీడియో తీసుకుందాం.
ఓకే బ్రదర్, okay ఓకే.
ఓకే అన్న, thank you అన్న.